ఈ నా బిడ్డని మధ్యరాత్రి చంపేసిండు సార్.
ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు తన భర్తే కసాయవాడైపోయినాడు. మూడు సంవత్సరాల తన కుమారుడు తల్లిని ఏ విధంగా మరణించిందో వివరించి చూపిస్తున్నాడు. ఈరోజు ముగ్గురు పిల్లలు కూడా అనాథలుగా మిలిగిపోతున్నారు. కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు, తినడానికి తిండి కూడా లేదు. దాతల సహాయం కోసం పిల్లలు ఎదురుచూపు చూస్తున్నారని అమ్మమ్మ లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేసింది.
విషువ బట్టలు తీసిపోయారు.
ఆ, హాస్పిటల్ తీసుకుపోయారా? ఎందుకు?
ఎందుకంటే
ఆ,
తాడు తెచ్చి చంపేందుకు.
తాడు వేసి చంపినారు. ఎవరు?
డాడీ.
డాడా? ఎందుకు మరి ఎట్లా చంపిండు? అట్లా చంపిండా? ఆహా.
ఆజ్ఞ, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా. మా మమ్మీ సూర్యాపేటలో ఉంటుంది. అది ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేస్తుంది. అది మా డాడీ తాగి వచ్చి అది గొంతు పిసికి చంపేసి.
అమ్మమ్మ స్కూల్కి పోదామని రెడీ చేసింది. పె- పెద్దమ్మ ఫోన్ చేసి మమ్మీ చనిపోయింది మమ్మీ చనిపోయింది అనేసరికి ఇక ఆ స్కూల్ బట్టల మీదనే వచ్చినాం. మమ్మీని పట్టుకొని ఏడ్చిర్రు అందరూ. రాత్రి ఏమో మమ్మీ చనిపోయిన విషయం తెలియదు, ఎట్లా చంపేసిండో. తమ్ముడు ఒక్కరు ఉన్నారు. మమ్మీ మా మమ్మీ రెండు రోజులు జాయిన్ అయింది స్కూళ్ళకి, టీచర్ చెప్తుంది. మా తమ్ముడు గిట్ట పోతుండు, వాడు ఒక్కడు ఉన్నారు. కరెంటుది వైర్ ఉందిగా, ఆ వైర్తోని మేడని చుట్టేసిందంట. అప్పుడు మమ్మీ విశ్వ విశ్వ అని ముచ్చుకొని పండుకుందంట.
నా పిల్ల మాకు వచ్చిన బాధలు ఇబ్బందులు ఎవరికి రావద్దు సార్. ప్రేమతో వచ్చిండు, నా బిడ్డను పెళ్లి చేసుకుండు. రెండో పిల్ల పుట్టిందానికి మంచిగానే ఉన్నారు. ఈ అబ్బాయి పుట్టంగానే ఇక తాగుడుకు మరిగి నా పిల్లని మంచిగానే ఉందాని మంచిగానే చేద్దానని సూర్యాపేటకు తీసుకుపోయి కిరాయి తీసుకుండ్రు. ఆ కిరాయిలు ఉంటున్న ఇంట్లోనే రెండు నెలలు మా ఉన్నారు. ఇక మరి ఎన్ని ఇబ్బందులు పెట్టింది నా పిల్ల చెప్పలే, వాడు కూడా చెప్పనీయలేడు. నా బిడ్డని చంపేసిండు సార్. ఈ పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని సార్ మాకు మెడకు పెట్టిర్రు. ఉండటానికి ఇల్లు లేదు సార్ మాకు, భూమి ఏం లేదు సార్ మాకు. చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏమన్నా సాయం చేస్తే మీరు మీ దయ మీ దయతోటి మాకు సాయం చేయండి సార్. మాకు ఇల్లు కూడా లేదు, వాన వస్తే అంతా కురుస్తుంది సార్. ఈ పిల్లలకు నీడ కూడా లేదు. వాన వస్తే ఇంట్లో కురిసే కాడనే కూర్చుంటాం సార్, లేచి కూర్చుంటాము. చాలా ఇబ్బంది ఉంది సార్ మాకు. ఈ కష్టం చేసుకుంటేనే వెళ్తుంది, లేకుంటే వెళ్ళదు సార్ మాకు. సార్ నాకు నలుగురు బిడ్డలు, ఒక కొడుకు. నా బిడ్డ పోయి ఆమె ఉంటే మంచిగా సాదుకుని సార్.
అసంటి భవిష్యత్తుని వాడు చంపి నా బిడ్డని మధ్యరాత్రి చంపేసిండు సార్. నా మనవడు కూడా ఆడ చెప్పిండు, ఉరి పెట్టి చంపిండు నా మనవడు చెప్పిండు. అది కూడా విన్నారు వాళ్ళు. ఇక ఆడ మాట్లాడినాక ఇంకా వేరే దాంట్లో తీసుకుపోయారు జా సార్ జైళ్ళకు. ఇక మరి ఆడ ఎన్ని రోజులు ఉంచుతారో అన్నీ ఏం చేస్తారో అసలు. ఆడు వచ్చి నా కానీ మాకు ప్రాణ భయం ఉంది.